తెలంగాణ బీజేపీ అధ్యక్ష ఎన్నికపై అధిష్టానం క్లారిటీ ఇచ్చేసింది. శనివారం దీనిపై పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక కోసం ఆదివారం నోటిఫికేషన్ విడుదల చేయనుండగా, సోమవారం రోజు నామినేషన్లు స్వీకరించనున్నారు. జూలై 1న ఎన్నిక నిర్వహించి కొత్త బాస్ని ప్రకటిస్తామని ఆ పార్టీ విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. అయితే స్టేట్ పార్టీకి కొత్త బాస్ ఎవరనే అంశంపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. తాము రేసులో లేమని కొందరు, హైకమాండ్ నిర్ణయమే అంతిమమని నేతలు చెబుతున్నప్పటికీ కొత్త సారథి ఎవరనే అంశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. తెలంగాణలో ఈసారి అధికారం మాదే, అధికారంలోకి రాకుండా మమ్మల్ని ఎవరూ అడ్డుకోలేరు. ఇవి తరచూ తెలంగాణ బీజేపీ నేతలు చెబుతున్న మాటలు. పట్టభద్రులు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపు తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం పీఠాన్ని కైవసం చేసుకోవటమే తమ లక్ష్యమని తెలంగాణలోని కమలనాథులు చెబుతుండగా, అటు పార్టీ హైకమాండ్ కూడా అందుకు అనుగుణంగా వ్యూహాలు రూపొందిస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ బీజేపీ చీఫ్ నియామకం మీద దృష్టి సారించింది. అయితే పలువురు ఈ పదవికి పోటీ పడటం, పలు సమీకరణాల నేపథ్యంలో కొత్త బాస్ ఎన్నికను ఆలస్యం చేస్తూ వచ్చింది. మొత్తానికి ఈ వ్యవహారంపై ఇప్పుడు క్లారిటీ రాగా ఈ అంశం మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఇక తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి రేసులో ఈటల రాజేందర్, బండి సంజయ్, డీకే అరుణ, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్ ప్రధానంగా పోటీలో ఉన్నట్లు తెలుస్తుంది. వీరిలో కొందరు ఈ పదవి రేసులో తాము లేమని చెప్తున్నా లోలోపల మాత్రం తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారనే చర్చ జరుగుతుంది. దీంతో ఈసారి అధ్యక్షపీఠం ఎవరికి దక్కొచ్చనే దానిపై పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. మరోవైపు తెలంగాణలో గెలిచి సత్తా చాటాలనే ఉత్సాహంతో ఉన్న పార్టీ హైకమాండ్ ఇక్కడ స్టేట్ బాస్ ఎంపిక విషయంలో లోతుగా కసరత్తు చేస్తుందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో జూలై 1న ఎన్నికకు శనివారం ఢిల్లీ నుంచి ప్రకటన రావడంతో కొత్త బాస్ ఎవరనే అంశం ఇప్పుడు చర్చగా మారుతుంది.